ఎంతో మంది అమరవీరుల త్యాగాలతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, సాధించుకున్న తెలంగాణను అన్ని విధాల అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని Greater Warangal Municipal Corporation Mayor శ్రీమతి గుండు సుధారాణి అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన దినోత్సవాన్ని పురస్కరించుకుని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన మేయర్ సహకారం ఎంతో అవసరమని, అంతేవిధంగా కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు అభివృద్ధికి తోడ్పాటు అందించాలని పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున రాష్ట్రంలో మన వేడుకలను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన గౌరవ కార్పొరేటర్స్, అదేవిధంగా అధికారులు ప్రతి ఒక్కరం కూడా ఇన్ని సంవత్సరాలుగా మన 3 ఏళ్లుగా మన వరంగల్ నగరాభివృద్ధికి మన గౌరవ కమిషనర్ సహకారంతో మనం ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా ముందు ముందు కూడా ప్రతి ఒక్కరం కూడా మన గౌరవ కార్పొరేటర్స్, అధికారులు, గౌరవ కమిషనర్ సహకారంతో నగరాభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మన మినిస్టర్ గారు అయినటువంటి గౌరవనీయురాలు కొండా సురేఖ గారు, శాసనసభ్యులు, పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు, అదేవిధంగా నా పెద్దలు మరో శాసనసభ్యులు నాగరాజు గారు, పెద్దలు మరో శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు, అదేవిధంగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, మిగతా అందరి సహకారంతో తోటి మన కార్పొరేషన్ ని ముందుకు నడిపించే విధంగా మనందరం కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ అందరికీ మరోసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.